Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక అనుకున్న ప్రకారం ప్లాన్ ప్రకారం ఇక టీవీల ముందు అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటుంది. కళ్యాణ్ రోజు తాగి వచ్చి నన్ను టార్చర్ పెట్టేవాడు. తనకి అక్రమ సంబంధం ఉంది ఆ అప్పుతో, నన్ను ఏదో విధంగా డైవర్స్ తీసుకొని వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి చాలా ఆరోపణలు అయితే వేస్తూ ఉంటుంది అనామిక. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇటు అప్పు ఫ్యామిలీ అలాగే ఇటు దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా అనామిక నిజ స్వరూపాన్ని చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒకవైపు ఇక రాజ్కైతే రక్తం మరిగిపోతూ ఉంటుంది. అనామిక మాట్లాడిన ప్రతి ఒక్క మాట అబద్ధమని ఇక కళ్యాణ్ అయితే చిచ్చి ఇలాంటి దాన్న నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఏది ఏమైనా దీంతో నేను కాపురం చేయనంటే చేయను అని చెప్పి మనసులో అయితే గట్టిగా ఫిక్స్ అయిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక అందరూ కూడా అనామిక చేసిన భాగోతానికి ఇంట్లో అందరూ కూడా చాలా బాధే పడుతూ ఉంటారు. ఇటువైపుగా అనామికకి మహిళా మండలి సభ్యురాలుగా ఇక అన్నీ కూడా నువ్వు నువ్వు ప్రేమించేటప్పుడు తెలీదా తను వేరే అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడని, మరి ఎందుకు చేసుకున్నావు అని చెప్పి పదే పదే ఇక అన్ని క్వశ్చన్లు వేస్తూ ఉంటే మొత్తానికైతే నన్ను ప్రేమించాడన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, కానీ తర్వాత అక్రమ సంబంధం మొదలుపెట్టాడు. ఇక కాదు కూడదని చెప్పి నేను గట్టిగా అడిగేసరికి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు అని చెప్పి కావాలని ఇక అందరినీ కూడా చాలా గట్టిగా తన మాటలతో నమ్మించేస్తుంది అనామిక. ఇక్కడ చూస్తే ఇక రాజ్కి ఒకటే ఒక్క ఆలోచన వస్తుంది. కళ్యాణ్ జీవితం బాగుపడాలంటే ఖచ్చితంగా అనామికతో కాపురం చేయకూడదు, తనతో కలిసి ఉంటే నా తమ్ముడు మనస్ మనశ్శాంతి కోల్పోతాడు. అందుకే పిన్ని వాణ్ణి అలాగే అనామికకి ఇద్దరికి ఇవ్వ విడాకులు ఇప్పించాలనుకుంటున్నాను, మీరేమంటారో ఒక్క మాట చెప్పండి అనగానే ఇక ప్రకాశం అయితే అవునరా రాజ్, ఖచ్చితంగా విడాకులే కావాలి, లేదంటే నా కొడుక్కి మనశ్శాంతే ఉండదు, జీవితాంతం ఇలాగే బాధపడుతూ ఉండాలి. ఇప్పుడే చూసాం కదా టీవీలో ఎన్నెన్ని అబద్ధాలు చెప్తుందో, అసలు వాడి జీవితంలోకి వచ్చినప్పటి నుంచి వాడికి మనసు ప్రశాంతత లేదు రాజ్ అని చెప్పి అంటూ ఉంటే దానిలక్ష్మి కూడా నా కొడుక్కి మనశ్శాంతి కావాలంటే దాంతోపాటు విడాకులు ఇప్పించడమే కరెక్ట్ అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనామికతో ఇక కళ్యాణ్కి డైవర్స్ ఇప్పించాలని గట్టిగా అనుకుంటారు. ఒక్క కావ్య మాత్రం వద్దండి, ఆ డైవర్స్ వద్దండి, ఎంతైనా ఏదైనా తప్పు జరిగితే డైవర్స్ పరిష్కార మార్గం కాదండి అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య అయితే.
ఇంతలో పోలీసులు వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చేస్తారు. తను ఇంట్లో ఇక తన భార్యని డైవర్స్ ఇవ్వమని టార్చర్ పెడుతున్నాడని కేసు పెట్టారు అనామిక గారు. మీరు ఇక పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అని చెప్పి ఇక అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే రాజ్కైతే చాలా మండిపోతుంది. అంతకుముందు కూడా ఇలాగే నా తమ్ముడిని అరెస్ట్ చేయించి తీసుకొని వెళ్ళింది, ఇప్పుడు కూడా తీసుకొని వెళ్ళింది అంటే ఖచ్చితంగా అనామిక ప్లాన్ వేసింది. తన దగ్గరికి నా తమ్ముడు వెళ్ళి కాళ్ళ మీద పడాలని కోరుకుంటుంది, తన కింద బతకాలని కోరుకుంటుంది. అది ఎప్పటికీ జరగదు. ఆ అనామిక ఏ రకంగా ఇన్ని అబద్ధాలు చెప్తుందో ఇప్పుడు అర్థమైంది. తనకు కావాల్సింది కేవలం కళ్యాణ్ తన కింద బానిసలా ఉండడమే అని చెప్పి ఇక అనుకుంటాడు రాజైతే. ఇక పోలీసుతో మాట్లాడతాడు రాజైతే, నా తమ్ముడిని తీసుకొని నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, మీరు బయలుదేరండి, నేను ఇప్పుడే మా తమ్ముడిని తీసుకొని వచ్చి మా తమ్ముడు ఏ తప్పు చేయలేదని అనామికకి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక ఇంట్లో నుంచి రాజ్ కావ్య బయలుదేరుతూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం కూడా కళ్యాణ్ అండగా వస్తారు. ఈ లోపల మహిళా మండలి మొత్తం కూడా ఇక అనామిక వెనకాల ఉండటం వల్ల రోడ్ల మీద ఇంతంత పెద్ద పెద్ద కుటుంబాలు కుటుంబాలు గౌరవాలకి ప్రతిరూపాలని చెప్పుకుంటారు. కానీ ఆడపిల్లని మాత్రం సరిగా చూసుకోరు. ఇంటికి వచ్చిన కోడల్ని వేయించుకొని తింటారు. ఇలాంటి వాళ్ళని మనం అస్సలు ఊరుకోవద్దు అని చెప్పి ఇక అనామిక చెప్పిన అబద్ధాలని నమ్మేసి రోడ్ల మీద డామ్ డామ్ దుగ్గిరాల కుటుంబం అని చెప్పి ఇక దుగ్గిరాల కళ్యాణ్ అమ్మాయిల్ని మోసం చేస్తాడు. ఇక భార్యని టార్చర్ పెడతాడు డామ్ డామ్ అని చెప్పి ఇక అనామిక చెప్పిన అబద్ధాలకి నమ్మేసి వాళ్ళు వాళ్ళు గట్టిగా ధర్నా అయితే చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ వల్ల కారులో వస్తూ ఉంటే కార్ని ఆపేసి కళ్యాణ్ను బయటకు దిగి రావాలి, అనామికకి న్యాయం చెయ్యాలి అని చెప్పి ఇక గట్టి గట్టిగా అడుగుతూ ఉంటారు. ఇక రాజైతే అంటాడు, మీరందరూ కూడా అబద్ధాల్ని నమ్మేసి నా తమ్ముడిని నిందిస్తున్నారు. నిజానికి నా తమ్ముడు ధర్మరాజు లాంటి వాడు, అలాంటిది వాడిని ఇంత ఘోరంగా ఇన్ని మాటలు అంటున్నారు. అసలు నిజ నిజాలు తెలియకుండా మీకెవరిచ్చారు ఈ హక్కు? రోడ్డు మీదకి వచ్చి నా తమ్ముడు గురించి నా కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారు. నేను కంప్లైంట్ పెట్టానంటే మీ అందరినీ లోపలేస్తారు అని చెప్పి రాజ్ అంటాడు. ఏంటయ్యా దబాయిస్తున్నావేంటి? ఇంట్లో తన భార్యని తను మోసం చేసి వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. దాని గురించి ఇంట్లో వాళ్ళని నిలదీస్తే విడాకులు ఇప్పిస్తానని అంటున్నారంట. ఏ ఆ అమ్మాయి వెనకాల ఎవరూ లేరనుకుంటున్నారా? మేమున్నాం. ఒక మహిళగా సాటి మహిళకి అన్యాయం జరిగితే మేము అస్సలు ఊరుకోం అని అంటూ ఉంటుంది ఇక మహిళా మండలి సభ్యురాలైతే. ఇక వెంటనే కావ్య, మీకేం తెలుసు మీకేం తెలుసు అనామిక గురించి? అసలు మా ఆ అమ్మాయి ఎవరో కాదు, నాకు స్వయాన తోటికోడలే, నా మరిది. అలాంటప్పుడు తన గురించి మేము ఎందుకు తప్పుగా అంటాము? ఆ అమ్మాయి ఏదో ఆవేశంలో కావాలని ఆ రకంగా అబద్ధాలు చెప్పింది. మీరందరంతా నమ్ముతున్నారు. నమ్మిన తర్వాత మా మరిది గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. కరెక్ట్గా నిజ నిజాలు తెలిసినాక మీరు బాధపడాల్సి వస్తుంది. నిజానికి నా తమ్ మా మరిది తప్పు చేశాడని నిజంగా కోర్టు ద్వారా ప్రూవ్ అయితే అప్పుడు మీరు ఎన్ని మాటలన్నా అనండి. అప్పుడు వరకు మీరు కాస్త నోరు మూసుకుని ఉంటే చాలా మంచిది అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు ఇక కావ్య, రాజ్ అలాగే కళ్యాణ్ వాళ్ళు. ఇక పోలీస్ స్టేషన్లో వెళ్ళగానే అక్కడ ఎస్ఐ అంటాడు, మీ ఆవిడ కేసు పెట్టింది మీ మీద, ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయిపోయింది, ఒక గంటలో మీరు కోర్టులో మీ కేసుని సబ్మిట్ చేస్తున్నాము, మీరు ఏం చెప్పుకోవాలనుకున్నా కోర్టులోనే చెప్పుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక పోలీస్ అయితే. ఇక వెంటనే కావ్య రాజ్ అయితే ఏం చెయ్యాలి, కళ్యాణ్ విషయంలో చాలా ఘోరంగా అబద్ధాలాడి అందరి ముందు ఇక తప్పు చేసిన వ్యక్తిలాగా నుంచోపెట్టింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అప్పుడు ఆ రోజు కళ్యాణ్ అయితే తెచ్చిన సీడీ విషయంలో వాళ్ళిద్దరూ లోపల రూమ్లో ఉంటే కావాలని రాము అనే వ్యక్తితో గడియ వేయించిందని ఈ విషయం బయట పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి ఇక అనుకుంటూ, లేదు లేదు ఈ విషయం బయట పెడితే మమ్మీ సంగతి, ఆ మాయ సంగతి, మన ఇంట్లో వాళ్ళందరి సంగతి బయట పెట్టాల్సి వస్తుంది, అనవసరంగా డాడీని మనంతలు మనమే ఇక బయటకు లాగినట్టుంటుంది. కాబట్టి ఆ రాము సంగతించి కోర్టులోకి రాము సాక్ష్యం తీసుకురాకపోవడమే మంచిది అని చెప్పి రాజ్ రకరకాలుగా ఆలోచన చేస్తాడు. ఒక్కసారిగా కావ్య, ఏమండి అనామిక ఇంత గట్టిగా ఈ రకంగా అబద్ధాలు చెప్తుంది అంటే నాకెందుకో అనుమానంగా అనిపిస్తుందండి. అనామిక జీవితంలో ఇలాంటివి చాలా జరిగాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఆడపిల్లకైనా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ అన్నా కోర్టులన్నా చాలా భయపడతారు. కానీ అనామిక ఇంకేదో సాధించాలనుకుంటుంది, కళ్యాణ్ని ఏదో రకంగా తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవాలనుకుంటుంది. ఇదంతా ఒక్క పక్కన పెడితే ముఖ్యంగా వాళ్ళు అనుకున్నట్టు ఏదో జరుగుతుంది. ఇక మనం పెళ్ళికి ముందు సేఠ్జీని కలిసాము, తనకి మనం డబ్బు ఇచ్చాము. ఆ డబ్బు సంగతి ఇక తీసుకున్నప్పటి నుంచి నాకు ఒకటే అనుమానం, వీళ్ళు కోటీశ్వర్లని చెప్పారు కానీ పెళ్ళికి ముందే అప్పులు అని చెప్పి మనకు చెప్పలేదు. అక్కడ చూస్తే అబద్ధం. తర్వాత మొన్న మొన్న పది లక్షల రూపాయల చెక్కుని ఇంట్లో ఎవరికీ తెలియకుండా వాళ్ళ అమ్మగారికి ఇచ్చింది, అది కూడా ఒక అబద్ధమే. ఇప్పుడేమో ఇంట్లో జరిగిన సిచ్యువేషన్లో తనకి క్లియర్గా తెలుసు అప్పు కళ్యాణ్ తప్పు చేయలేదని. కానీ అదే ఇక ఆయుధంలాగా ఉపయోగించి టీవీ వాళ్ళ ముందు ఇక వాళ్ళిద్దరూ తప్పు చేశారు, నా జీవితం పాడు చేశారు, కళ్యాణ్ తాగొస్తాడని కావాలని చాలా అబద్ధాలు ఇక లైన్ లైన్గా చెప్పింది. అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? అనామికకి కావాల్సింది డబ్బే, డబ్బు కోసమే ఇదంతా చేస్తుంది అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే రాజైతే మరి మనం ఏ రకంగా అనామికకి బుద్ధి చెప్పాలి చెప్పు కళావతి, నాకైతే చాలా భారంగా అనిపిస్తుంది, ఈ తలనొప్పి అంతా కూడా ఇక ఏ రకంగా క్లియర్ అవుతుంది. ఇటు చూస్తే మహిళా మండలి వాళ్ళు తుమ్మెత్తిపోస్తున్నారు, ఇటు చూస్తే రెండు మూడు గంటల్లో కోర్టులో విషయం అయితే తేలబోతుంది అని చెప్పి ఇక రాజు అయితే చాలా మదన పడతాడు. ఇక వెంటనే కావ్య, మీరు ఇక్కడే ఉండండి, నేను ఏదో రకంగా అనామిక వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే కలుస్తాను, అసలు అనామిక ఏమనుకుంటుందో, అసలు ఎందుకు ఇంత రచ్చ చేసిందో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటాను అని చెప్పి ఇక వెళ్తుంది కావ్య. కావ్య వెళ్ళినప్పుడు కావ్యకి అనామిక వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లులు ఒక రెండు మూడు అయితే కనిపిస్తాయి. ఇక అక్కడికి వెళ్తుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే ఇక అనామిక గురించి వాళ్ళెవ్వరూ కూడా నిజం చెప్పడానికి ఇష్టపడరు. వెంటనే డోర్ని వేసుకుంటూ ఉంటారు. కానీ ఒక అమ్మాయి అయితే మాత్రం చాలా ఘోరంగా డోర్ని తీసి, మీకు అనామిక గురించే కదా ఇన్ఫర్మేషన్ కోసం వచ్చారు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. మీకు ఎలా తెలుసు అనగానే, ఖచ్చితంగా నాకు తెలుసు, ఏదో ఒక రోజు మీరు మోసపోతారు, మోసపోయిన తర్వాత సరాసరిగా ఇలాగే రోడ్ల మీద పడతారని నాకు అర్థమైంది, అందుకే అంటున్నాను. ఇక ఆ అనామిక గురించి మీకు తెలియని విషయాలు ఇక చాలా ఉన్నాయి. నిజానికి ఆ అనామిక వాళ్ళ కుటుంబమే ఒక ఫ్రాడ్ ఫ్యామిలీ. వాళ్ళు డబ్బు కోసం ఎంతటి పనికైనా దిగజారిపోతారు. ముఖ్యంగా వాళ్ళ నాన్నగారు అయితే ఊరంతా కూడా అప్పులు చేస్తారు. ఆ అప్పులు క్లియర్ చేయడానికి అనామికని అడ్డం పెట్టుకుంటారు. అనామిక అనే అమ్మాయి కేవలం వాళ్ళ ఇంట్లో డబ్బును తీసుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చే ఒక మిషన్ లాగా, కన్న కూతురి భవిష్యత్తు గురించి ఆలోచించే టైపే కాదు ఆ తల్లిదండ్రి అని చెప్పి అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటి మీరు చెప్పేది, వాళ్ళు డబ్బున్న వాళ్ళే కదా, వాళ్ళకి ఎందుకు అంత అప్పులు అని చెప్పి అడగగానే, వాళ్ళు డబ్బున్న వాళ్ళ, వాళ్ళు అసలు డబ్బున్న వాళ్ళే కాదు. నిజానికి ఇంకా మీకు తెలియని విషయాలు మరికొన్ని ఉన్నాయి. నిజానికి ఆ అనామికకి ఇదివరకే పెళ్ళిళ్ళయ్యాయి అనగానే షాక్ అయిపోతుంది ఇక కావ్య. ఏంటి పెళ్ళిళ్ళు అయ్యాయా, ఏం పెళ్ళిళ్ళు అనగానే, తనకి ఇక అంతకుముందు ఒక ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక అతని దగ్గర డబ్బు లేదని ఆయన్ని వదిలిపెట్టేసింది. ఆ తర్వాత ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంది. అతను డబ్బున్నవాడే, కానీ అనామిక గురించి, అనామిక వాళ్ళ ఫ్యామిలీ గురించి ఇక నిజం తెలిసి తన్ని మోసం చేసుకుని పెళ్లి చేసుకుందని తను ఏకంగా ప్రాణాలే కోల్పోయాడు. కేవలం ఈ అనామిక మూలంగా ఇద్దరు జీవితాలైతే నాశనం అయిపోయాయి. ఇక మూడో కేటగిరీకి వస్తారు మీ మరిది. ఈ అనామిక చాలా డేంజరస్ ఫెలో, అందుకే చీటికి మాటికి పోలీస్ స్టేషన్ అంటది. ఇక లేనిపోని మాటలన్నీ కూడా ఇక టీవీల్లో చెప్తుంది. అమ్మో ఆ అనామిక ఫ్యామిలీ అంతా చండాలం ఫ్యామిలీ ఇంకొకటి లేదు అని చెప్పి మొత్తం చెప్తుంది ఇక అమ్మాయి. ఇక వెంటనే ఏమండి చిన్న ఫేవర్ చేయండి, జీవితంలో ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు వచ్చి నిజాలు చెప్పాలి, అప్పుడే అప్పుడే దానికి సరిగా కరెక్ట్గా శిక్ష పడుతుంది అని చెప్పి కావ్య బ్రతిమలాడుతుంది. ఇక లేదండి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చి చెప్పలేను, ఎందుకంటే మాకు ఇంట్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మేము గనక విషయం బయట పెడితే రేపు పొద్దున్న మా ఫ్యామిలీకి ఏదన్నా జరిగితే అప్పుడు మీరు ఎవరు వస్తారు అనగానే ఇక వెంటనే రాజ్ వెంటనే కావ్యని ఫాలో చేసుకుంటూ వచ్చిన రాజు, నేను మీ కుటుంబానికి నేను అండగా ఉంటాను, మీరు నిజాలు మొత్తం అనామిక జీవితం గురించి మొత్తం కూడా కోర్టులో చెప్పండి, అప్పుడు ఖచ్చితంగా అనామికకి శిక్ష పడుతుంది, మీకు ఎలాంటి సమస్య రానివ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పి రాజు అయితే ఆ కుటుంబానికి ధైర్యాన్ని చెప్తారు. ఇక వెంటనే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి, నిజానికి అనామిక ముంద ముందు ప్రేమించి మోసం చేసింది ఎవరినో కాదు, మా స్వయాన మా చుట్టాల అబ్బాయినే. ఆ అబ్బాయి ఈ రోజుకి అనామిక మత్తులో పడి ప్రేమలో పడి వాడు పిచ్చివాడైపోయాడు. వాడిని వదిలిపెట్టేసి ఇక వేరొక సంబంధాన్ని చేసుకుంది. ఆ అబ్బాయిని కూడా చివరాఖరికి చంపేసింది. అది దెయ్యం, అది రాక్షసి. అలాంటి ఆడలు ఆడవాళ్ళు నిజానికి రోడ్ల మీద ఉంటే చాలా ప్రమాదకరం. నేను వస్తాను, మొత్తం చెప్తాను, ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక అనామిక గురించి ఇక చెప్పడానికి కోర్టుకి వస్తారు. ఇక ఆ అమ్మ కూతుర్లు ఇద్దరు కూడా మనం వెళ్ళి ఈ విషయాలు నోటితో చెప్తే కోర్టులో సాక్ష్యం అడుగుతుంది. ఖచ్చితంగా తనకి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయని మీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతాడు రాజు అయితే. ఇక మొదటి అబ్బాయి మా చుట్టాల అబ్బాయే కాబట్టి ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి పూర్తిగా సాక్ష్యం అయితే చెప్పిస్తాను. ఇక రెండో పెళ్ళి అబ్బాయి చనిపోయాడు, అంతా కూడా న్యూస్లో స్ప్రెడ్ అయింది. కాకపోతే అది ఇక్కడ జరగలేదు కాబట్టి ఎవరికీ తెలీదు. అది ఇప్పుడు గనక నెట్లో చూస్తే మొత్తం మొత్తం కూడా అనామిక ఫోటోలతో సహా బయటపడతాయి అని చెప్పి చెప్పేసరికి ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు. నిజానికి అనామిక గురించి ఆ అమ్మాయి ఆ తల్లి ఇద్దరు కూడా చెప్తూ ఉన్నంతసేపు రాజ్ కావ్య అయితే ఇద్దరు చాలా షాక్ అయిపోతారు. ఎంతో అమాయకంగా కళ్యాణ్ని ప్రేమించిందని ఇక పెళ్లి చేపించి ఎంతో సుఖంగా సంసారం చేసుకుంటూ ఉంటుందేమోనని అనుకుంటే ఇంత ఘోరంగా కళ్యాణ్ని దూరం పెట్టి వాడిని మానసికంగా శారీరకంగా హింస పెడుతూనే ఉంది అంటే ఖచ్చితంగా ఇలాంటి ఆడదానికి తగిన గుణపాఠం చెప్పాలి అని వెంటనే కూడా రాజు అయితే అంటాడు. ఏమండి, నేను అనామికకి కళ్యాణ్ని ఇంకా కలిపే ప్రయత్నంలోనే ఉన్నాను. కానీ అనామిక గురించి ఇంత జరిగింది, ఈ రకంగా చేసింది అని తెలిస్తే అసహ్యం వేస్తుంది. నాకు కవిగారిని మోసం చేసిన అనామికని పీక నొక్కి చంపేయాలన్నంత ద్వేషం వస్తుందండి అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా సరే కళావతి, కోర్టుకి టైం అయింది, ఈ లోపల అక్కడికి మనం వెళ్ళకపోతే కళ్యాణ్ని అందరి ముందు దోషిలా చేసి కావాలని డబ్బు కోసం ఇక ఎంతటికైనా దిగజారిపోతారు ఆ కుటుంబం. వాళ్ళకి మనం వెళ్ళి ఈ వీళ్ళతో పాటు సాక్ష్యం చెప్పించి జీవితంలో ఇంకెవ్వరు అబ్బాయిల్ని మోసం చేయకుండా చూడాలి పద అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడికి వెళ్తారు. కోర్టుకు వెళ్ళేసరికి జడ్జి గారి ముందు ఇక అనామిక చాలా మంచి అమ్మాయిలాగా చాలా పద్ధతి గల దానిలాగా మాట్లాడడం మొదలు పెడుతుంది. లాయర్ గారు, నాకు చాలా అన్యాయం చేసింది దుగ్గిరాల కుటుంబం, నా జీవితాన్ని నాశనమే చేసింది. నన్ను నా భర్త నా మొహం కూడా చూడడు. ఎప్పుడు చూసినా అప్పుతో గాలి తిరుగులు తిరుగుతూ చివరాఖరికి పని పాట లేకుండా ఎంతసేపు అప్పునే ఒక భార్యగా చూస్తాడు తప్పించి నన్ను కనీసం ప్రేమగా కూడా చూడడు. ఇలాంటి వ్యక్తి కోసం నేను వెంపర్లాడడం ఇంకా నాలో ఉన్న ప్రేమే. నిజానికి నన్ను ప్రేమించానన్నాడు, కానీ ఒక్కరోజు కూడా నన్ను ప్రేమగా మాట్లాడలేదు ఈ కళ్యాణ్ అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి చెప్తూ ఉంటే కళ్యాణ్ వర్షన్ కూడా చెప్తూ ఉంటాడు. అవన్నీ అబద్ధాలు సార్, నిజానికి నాకు అనామిక ఎక్కడి నుంచో లెటర్లు రాసింది. ఆ రకంగా తను నన్ను కవిత్వాలు ఇష్టపడిందని తనని కోరి పెళ్లి చేసుకున్నాను. అదే టైంలో నాతో పాటు అప్పు కూడా ఉంది. కానీ నేను ఎప్పుడూ కూడా అప్పుని ఆ దృష్టిలో చూడలేదు. అనామికనే ప్రేమించాను, అనామికనే పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్ళైనప్పటి నుంచి తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయికి నాకంటే ఎక్కువగా డబ్బు అంటే ఇష్టమని, డబ్బు కోసం ఎంతటి పనైనా చేస్తుందని అని చెప్పి కళ్యాణ్ కళ్యాణ్ వైపు నుండి చెప్తూ ఉంటాడు. ఇక జడ్జి గారు అయితే అనామిక కళ్యాణ్ వాదోపవాదనలు వింటూ ఉంటారు. కానీ ఇక మొత్తానికైతే కళ్యాణ్ విషయంలో ఎలాంటి ప్రూఫ్లు లేకపోయేసరికి అనామిక చెప్పిన మాటలు నమ్మాల్సి వస్తుంది. కావాలంటే సీసీటీవీ ఫొటోస్ చూడండి సార్, వీళ్ళిద్దరూ అడ్డంగా దొరికిపోయారు. ఇక హోటల్ రూమ్లో అప్పుతో అక్రమ సంబంధం నడుపుతూ ఉంటే ఏంటి ఇదంతా అని చెప్పి నేను అడిగేసరికి నన్ను కొట్టి ఇంట్లో నుంచి పంపించేశాడు. నాకు న్యాయం చెయ్యండి, ఈ దుగ్గిరాల కుటుంబం నుంచి నాకు అన్యాయం జరుగుతుంది, దయచేసి నా జీవితం బాగుపడేలాగా చెయ్యండి జడ్జి గారు అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు అనామిక ముగ్గురు కూడా ఇక తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటే రాజ్, కావ్య ఇక అనామిక వాళ్ళ అనామిక అనామిక వాళ్ళ ఫ్రెండు వాళ్ళ అమ్మ మొత్తం కలిపి ఇద్దరిని తీసుకుని వస్తాడు రాజైతే. ఇక అందరూ కూడా కళ్యాణ్ విషయంలో చాలా వరకు ఎవ్వరూ చెప్పిన మాట నమ్మరు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అప్పుది అలాగే కళ్యాణ్ది కొండంత సాక్ష్యం కనబడుతూ ఉంటే ఇక కళ్యాణ్ గురించి ఎవ్వరూ కూడా అస్సలు నమ్మరు. ఇక అప్పుడు ఇక కావ్య ఎంటర్ అవుతుంది. పదండి, మనం నిజాలని ఇప్పుడు కుండ బద్దలు కొట్టినట్టుగా బయట పెట్టాలి. ఈ అనామిక జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని మోసం చేయకుండా మనం కాపాడాలి అని చెప్పి జడ్జి గారు, మీకు మధ్యలో మేము డిస్టర్బ్ చేస్తున్నామని మమ్మల్ని క్షమించాలి, కానీ మేము సాక్ష్యాలతో తిరిగి వచ్చాము. నా మా మరిది వాడు నా మరిది ఏ రోజు తప్పు చేయడు. ప్రేమించిన అనామికని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకున్నాడు. కానీ నా నా మరిదికి పెళ్ళైనప్పటి నుంచి టార్చర్ చూపిస్తుంది ఈ అనామిక. ఈ అనామిక జీవితంలో ఒక అబ్బాయిని ప్రేమించి మోసం చేసింది. ఇంకా మళ్ళొకసారి ఇంకొక అబ్బాయిని పెళ్లి చేసుకొని ఏకంగా ఆ అబ్బాయి చావుకి కారణమైంది. కావాలంటే ఇదిగోండి అని చెప్పి ఇక ఆన్లైన్లో ఉన్న మొత్తానికి చనిపోయిన అబ్బాయి డీటెయిల్స్ మొత్తానికి లాయర్ గారికి సబ్మిట్ చేస్తుంది కావ్య. ఆ తర్వాత ఇక ఒక పది నిమిషాల వ్యవధిలో అనామిక బాయ్ ఫ్రెండ్ మోసం చేసిన అబ్బాయి కూడా వచ్చి తను అలాగే అనామికతో ఉన్న రెండు మూడు ఫొటోసు, వాళ్ళు బయటకు వెళ్ళిన ఫొటోసు అన్నీ కూడా సబ్మిట్ చేస్తాడు. ఇటు చూస్తే కొండంత సాక్ష్యం అనామిక అనామిక మాజీ బాయ్ ఫ్రెండు అలాగే చనిపోయిన అబ్బాయి, ఈ వీళ్ళిద్దరివి ఇక జడ్జి గారి ముందు ఉంచేసరికి జడ్జి దెబ్బకి షాక్ అయిపోతాడు. అసలు నిజానికి ఇంత అమాయకంగా ఇప్పుడు వరకు మాట్లాడిన అమ్మాయినా ఇదంతా చేసింది అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అనామికకి అర్థమైపోతుంది తన జీవితం ఏంటన్నది. ఇంకా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అనామిక తల్లిదండ్రులు, ఒసే అనామిక, నీకు అనవసరంగా చెప్పానే, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమని. ఇప్పుడు చూడు, వాళ్ళు మొత్తానికి ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు చేసి నీ జీవితం గురించి మొత్తానికి తెలుసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తావు అనగానే ఇక అనామిక ఇక వెంటనే తలదించుకొని, లేదు సార్, నిజానికి నేను ప్రేమించడం నిజమే, కానీ ఈ అబ్బాయి మంచివాడు కాదు. నన్ను చాలా గట్టిగా టార్చర్ చేస్తూ ఉండేవాడు, ఒక రకంగా శాడిస్టు. అందుకే ఈయనని నేను ఇక వెంటనే లవ్ చేయకుండా మానేశాను అనగానే, మరి నిన్ను నమ్మి నీతో పాటు బయటకు వచ్చి ఇక ఈ రెండో ఆయన సంగతి ఏమంటావు అని చెప్పి జడ్జి గారు అడుగుతారు. అది అది యాక్చువల్గా ఏమైందంటే నేను పెళ్లి చేసుకున్నాను, కానీ ఆయన కూడా ఒక రకమైన శాడిస్టే, నన్ను అనుమానిస్తూ ఉండేవాడు. ఒకరోజు సడన్గా ఏమైందో తెలీదు, తనకు తానే ఆత్మహత్య చేసుకున్నాడు. అంతకు తప్పించి నాకేమీ లే తెలియదు సార్ అని చెప్పి ఇక రెండోది కూడా ఇక ఏదో రకంగా కవర్ చేసేస్తూ ఉంటుంది అనామిక.
అవునా, మొదటి వ్యక్తిలోనూ శాడిస్టే చూసావు, రెండో వ్యక్తిలోనూ శాడిస్ట్నే చూసావు కాబట్టి ఓకే, నీది అక్కడ వరకు బాగానే ఉంది. కానీ కళ్యాణ్ని ఎందుకు మోసం చేశావు? కళ్యాణ్కి పెళ్లి గురించి కానీ నీకు బాయ్ ఫ్రెండ్తో డ బ్రేకప్ అయిపోయిన సంగతి కానీ ఏమీ చెప్పకుండా ఆయన జీవితంలోకి ఎందుకు ప్రవేశం పెట్టావు? నిజానికి మొదటి భర్త చనిపోయినా ఆయనతో పాటు లీగల్గా నువ్వు కలిసి లేకపోయినా ఉన్న విషయం దుగ్గిరాల కుటుంబానికి చెప్పావా? చెప్పలేదు. చెప్పకుండా మోసంగా కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. అంతటితో ఆగలేదు. ఇక అక్కడి నుంచి డబ్బు మీద వ్యామోహంతో అప్పు అనే అమ్మాయిని ఇక కళ్యాణ్కి అంటగట్టి ఈ రకంగా గొడవలు చేస్తున్నావు. దీనికన్నిటికీ కారణం కేవలం నీ తల్లి తండ్రి. మీ తల్లి తండ్రి చేసిన అప్పుల మూలంగానే నువ్వు ఇంతకు తెగించావని అర్థమవుతుంది అని చెప్పి జడ్జి గారు చెప్పేసరికి దెబ్బకి షాక్ అయిపోతుంది అనామిక, అనామిక కుటుంబం. ఇదేంటి జడ్జి గారు ప్రతి ఒక్కటి ఇంత కూలంకుషంగా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటే రాజ్, అపర్ణ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అపర్ణ అంటుంది, ఆ జడ్జి గాల వాళ్ళ వైఫు నాకు ఫ్రెండే, ఒకానొకప్పుడు మేమందరం కాలేజ్ మేట్సే, అందరి గురించి అందరికీ తెలుసు. నేను ఇదంతా జరుగుతుందని నాకు ముందే అర్థమయ్యే నేను కళ్యాణ్ గురించి, అనామిక గురించి పూర్తి డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చాను. నువ్వు చెప్పిన వెంటనే కూడా అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా జడ్జి గారు వాళ్ళ వారికి ముందే చెప్పుంచాను. వాడి జీవితం ఇక అలా నాశనం అయిపోతూ ఉంటే చూసి ఊరుకోలేను. వాడిని నేను చిన్నప్పటి నుంచి నా చేతుల్లారా పెంచాను. వాడి గురించి నాకు తెలీదా? వాడు తాగి వచ్చి అనామికని టార్చర్ చేస్తున్నాడని అబద్ధాలు చెప్తున్నప్పుడే అనుకున్నాను ఈ అనామిక సామాన్యురాలు కాదని అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే దానలక్ష్మి వింటూ ఉంటుంది. ఇక వెంటనే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా అనామిక చేసే మోసాన్ని మొత్తానికి కూడా ఇక జడ్జి గారి ముందు పెట్టేసరికి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి అనామికది. ఇక వెంటనే అనామిక, నువ్వు చాలా మోసకారివి, నీ తల్లిదండ్రుల మూలంగా డబ్బు మీద వ్యామోహంతో రోజుకొక తప్పు చొప్పున ఈరోజు ఆ అప్పు కూడా అన్యాయంగా ఇరికించావు. అపర్ణ మేడం గారు మాకు జరిగిందంతా చెప్పారు. వాళ్ళ పర్సనల్ జీవితంలో ఏదో పెను తుఫాను జరిగితే దాని గురించి అప్పు కళ్యాణ్ ఆ హోటల్ రూమ్లోకి వెళ్తే అక్కడ వేరే వ్యక్తితో గడియ వేయించి అందరి ముందు వాళ్ళిద్దరూ తప్పు చేశారని నిరూపణ చేశావు. కానీ అక్కడ ఏ తప్పు జరగలేదు. మొత్తం టీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా మేము ఇంచించు చూసాము. వాళ్ళు రావడం, లోపల గదిలో వెతకడం, తర్వాత మళ్ళా వెంటనే బయటకు పరిగెత్తడం, ఈ తప్పించి వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అక్రమ సంబంధము లేదు. ఇంకా నిజం చెప్పాలంటే ఆ వ్యక్తికి నువ్వు డబ్బులు ఇచ్చి కళ్యాణ్ని అలాగే అప్పుని ఇద్దరికీ కూడా అక్రమ సంబంధం అంటగట్టేలాగా మీడియా ముందు వాళ్ళకి రెచ్చగొట్టమని చెప్పావు. ఇదంతా కూడా నువ్వు చేసిన కుట్రని మాకు అర్థమైపోయింది. కాబట్టి మర్యాదగా డైవర్స్ని నీకు అలాగే కళ్యాణ్కి మేము ఇక డైవర్స్ అయితే ఇస్తున్నాము, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా అని చెప్పి, అసలు నువ్వు చట్ట ప్రకారమే కళ్యాణ్ని పెళ్లి చేసుకోలేదు, ఆల్రెడీ రెండు ఎఫ్ఐఆర్లు పెట్టుకుని మూడో వ్యక్తిని మోసం చేసి చివరాఖరికి డబ్బు కోసం వేసిన ఈ డ్రామా వల్ల నీకు డైవర్స్ అయితే అందరి సమక్షంలో ఇచ్చేస్తున్నాము అని చెప్పి డైవర్స్ పేపర్లు జడ్జి గారు అయితే అనామిక చేతిలో పెడతారు. ఇక వెంటనే ఏదో ఒకటి ఇక మమ్మల్ని శిక్షించలేదులే, ఇక డైవర్స్ తీసుకొని ఇక ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాము, ఇంకేం చేద్దాం అని చెప్పి అనామిక మనసులో అనుకుంటూ ఉంటే జడ్జి గారు అయితే ఆగండి, డైవర్స్ అయితే చట్ట ప్రకారం అయ్యాయి, కానీ మీరు చేసిన మోసానికి శిక్ష పడాలి కదా, అప్పు వేసిన నింద గురించి మానసికంగా అమ్మాయి పడిన క్షోభంతా నువ్వు కూడా పడాలి కదా అని చెప్పి అంటూ ఉంటే మహిళా మండలి మొత్తం కూడా అనామిక మాటల్ని నమ్మేసి ఆ రకంగా పరువు ప్రతిష్టని తీసేశారు. కాబట్టి వాళ్ళ తరపు నుంచి కూడా నువ్వు ఎంతో కొంత నిజాలను నమ్మించేసి వాళ్ళని కూడా అందరి ముందు ఇక తప్పుకి అర్హులను చేసావు కాబట్టి, ఇలాగా తప్పుదారిని తొక్కించావు కాబట్టి నిన్ను ఊరికే ఎలా వదిలేస్తామనుకుంటున్నావు? నిన్ను మీ అమ్మా నాన్నని ఖచ్చితంగా రెండు నెలల పాటు రిమాండ్లో వేయాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పి ఇక రెండు నెలల శిక్షణ అయితే జైలు శిక్ష అయితే జడ్జి గారు అనామిక తల్లిదండ్రుల్ని అనామికకి వేస్తారు. కళ్యాణ్ని నిర్దోషిగా నిరూపణ జరుగుతుంది. కళ్యాణ్ని అందరి ముందు గౌరవంగా కళ్యాణ్ని రాజ్ చేతులతో పట్టుకొని, నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, మీ అందరూ కూడా మీరందరూ కూడా మా తమ్ముడు గురించి తప్పుడుగా మాట్లాడారు, నేను ముందే చెప్పాను రెండు మూడు గంటల్లో నిజాలు నిరూపణ అవుతాయి, అప్పుడు మీరు చాలా బాధపడతారని అనగానే మహిళా మండలి సభ్యురాలైతే ఇక వెంటనే అందరి ముందు క్షమాపణ అడుగుతుంది. అప్పు విషయంలోనూ కళ్యాణ్ విషయంలోనూ తప్పుగా మాట్లాడిన మీడియాలందరి దగ్గరికి స్వయంగా మేమే వెళ్ళి తన తరపున మేము క్షమాపణ చెప్తాము అని చెప్పి అందరూ కూడా ఇక కళ్యాణ్ని అప్పుని చాలా మంచిగా గౌరవిస్తారు. ఓకే ఫ్రెండ్స్, దుగ్గిరాల కుటుంబం అయితే చాలా గౌరవంగా ప్రతిష్టలన్నీ కూడా ఇక కాపాడుకుంటుంది. ఇక తప్పు చేసిన అనామికకి ఇక దేవుడు శిక్ష విధిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Thank you for watching. Bye.